బహుజన చక్రవర్తి, మన బహుజన జీవితాల్లో వెలుగు నింపినటువంటి మహనీయుడు మరి సర్దార్ సర్వాయి పాపన్న గారి వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని రాజాపేట మండల కేంద్రంలో ఇవాళ గౌడ సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌడ సంఘం సోదరులు, అదేవిధంగా అన్ని రాజకీయ పక్షాల నాయకులు, బహుజన సంఘాల నాయకులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి పాపన్న గారు ఎన్నడో మరి మూడు వందల యాభై ఏళ్ళ క్రితమే ఈ ప్రాంతంలో పీడిత వర్గాలకు విముక్తి రావాలని కలగన్నటువంటి మహనీయుని వర్ధంతి కార్యక్రమం ఇవాళ మరి పాపన్న గౌడు ఏ భూస్వామ్య కుటుంబంలోనో ఏ మరి రాజవంశీయుల కుటుంబంలో పుట్టలేదు. ఒక నిరుపేద రైతు కుటుంబంలో, ఒక రెక్కాడితే డొక్కాడనటువంటి ఒక గీత కార్మిక కుటుంబంలో పుట్టి ఈ ప్రాంతంలో బహుజన రాజ్య విముక్తి రావాలని కలగన్నటువంటి మహనీయుని వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఒక అదృష్టంగా భావించాల్సిన అవసరం ఉంది సోదరులారా. ఇవాళ పాపన్న గౌడ్ గారు మరి ఎన్నో దశాబ్దాల క్రితం ఇరవై ఐదేళ్ల వయసులోనే ఒక అగ్గి పరాటాలాగా ఒక నిలువెత్తు ప్రశ్న నిలబడ్డటువంటి ఈ రాజ్యానికే నిలువెత్తు ప్రశ్న నిలబడ్డటువంటి మహానుభావుడు మరి పాపన్న గౌడ్ గారు. మరి అన్ని దశాబ్దాల క్రితం, అన్ని శతాబ్దాల క్రితం, అన్ని వందల సంవత్సరాల క్రితం ఆనాడు మరి బహుజనుల గురించి మాట్లాడాలంటే ఒక పెద్ద శిక్ష. మరి ఆ బహుజనుల రాజ్యం గురించి మాట్లాడాలంటే మరి మామూలు విషయం కాదు. ఒక తెగువ, ఒక తెగింపు ఉన్నటువంటి వాళ్ళే మాట్లాడేటువంటి పరిస్థితి. మరి అట్లాంటి తెగువ గలటువంటి నాయకుడు పాపన్న గారు. మరి పాపన్న గౌడ్ గారు తను ఒక్కడే కాదు, అనేక కింది కులాలను, అనేక కింది వర్గాలను, చిన్న చిన్న కులాలందరినీ కూడా సమీకరించి మరి రాజ్యాన్ని రాజ్యాన్ని ఎట్టా ఛేదించుకోవాలో మరి ఆనాడే మరి రాజ్య మరి రాజ్యకాంక్షను, రాజ్య రాజ్యాధికారాన్ని రుచి రుచి చూపించినటువంటి మహానుభావుడు పాపన్న గారు. మరి పాపన్న గౌడ్ గారు మరి అన్ని వందల సంవత్సరాల క్రితం మరి రాజ్యాధికారం కోసం ఆ రకంగా బాటలు వేస్తే, సుంకానికి వ్యతిరేకంగా ఒక పోరాటం నిర్మిస్తే, మరి ఇన్ని సంవత్సరాల తర్వాత, వందలాది సంవత్సరాల తర్వాత మనకు స్వాతంత్రం వచ్చింది, అన్ని రకాల అవకాశాలు వచ్చినాయి. ఇన్ని సంవత్సరాల తర్వాత ఆయన వారసులుగా మనమేం చేస్తున్నాం పాపన్న వారసులుగా అని చెప్పి మనం ఒకసారి ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన అవసరం మన బహుజన సమాజం పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి సోదరులారా, మరి పాపన్న జయంతి నాడో, వర్ధంతి నాడో, ఇట్లాంటి మహనీయుల జయంతుల నాడో, వర్ధంతి నాడో మనం దండాలేసి దండం పెడతా ఉన్నాం. కానీ ఆ మహనీయులు కలలు కన్నటువంటి రాజ్యం కోసం ఆ మహనీయుడు ఎటువంటి వ్యవస్థను కలగన్నారో ఆ కళా వ్యవస్థ కోసం మనం పాటుపడడంలో విఫలమైతా ఉన్నాం. పాలకులు కూడా ఒక రకమైనటువంటి వివక్షను ప్రదర్శిస్తూ ఉన్నాయి. ఆ మహనీయుడు మరి ఆయన వారితోటి పోరాటం చేసిన వాళ్ళను మరి చరిత్రలో వీరులుగా మరి చిత్రీకరించారు. కానీ మన పాపన్నను బందిపోటుగా చిత్రీకరించి ఇవాళ అనేక రకాల మరి హింసకు గురి చేసిర్రు, మానసిక హింసకు గురి చేసిర్రు. కాబట్టి ఈ కుట్రలను పటాపంచలు చేయాల్సినటువంటి అవసరం బహుజన సమాజం పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి సోదరులారా, రాబోయే కాలంలో మరి పాపన్న గౌడు, అదేవిధంగా ఒక సర్దార్ సర్వాయి పాపన్న కావచ్చు, ఒక కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, ఒక అనేక మంది త్యాగధనులు మరి అనేక మంది త్యాగధనుల మరి విగ్రహాలను పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, రేపు రాబోయే కాలంలో ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మన బహుజన రాజ్యాధికారానికి బాటలు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పాపన్న వారసత్వాన్ని కొనసాగించుకోవాల్సిన అవసరం ఉన్నది. పాపన్న అనేకమైనటువంటి కోటలు నిర్మించాడు. ఆ కోటలను పర్యాటక కేంద్రాలుగా ప్రకటించాలని చెప్పి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సాధిద్దాం, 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 సాధిద్దాం.